హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి మీరు డిఎస్సిలో విజయం సాధించాలనుకుంటున్నారా? మరి సాధించాలి అనుకుంటే నేను త్రీ ఏ త్రీ పాయింట్స్ చెప్తా. ఆ త్రీ పాయింట్స్ ఈ సమయంలో మాత్రము పక్కాగా హైలైట్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ మీలో ఆలోచన విధానం అయితే ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా, టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఆల్రెడీ చాలా బ్యాచెస్ రన్ అవుతున్నాయి. మరో కొత్త బ్యాచ్ రేపటి నుంచి స్టార్ట్ చేస్తున్నాము. కంప్లీట్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. అది కూడా ఒక షెడ్యూల్ వైజ్గా ఒకరోజు daily four or five subjects base చేసుకొని ఒకరోజు క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. మరి S G T full course all subjects base చేసుకొని ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఫీజ్ది ప్రెసెంట్ అయితే కేవలము సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మరి క్లాసెస్, ఎగ్జామ్స్ అప్పుడే వినాలా, I mean మీరు పెట్టిన షెడ్యూల్ ప్రకారమే వినాలా, తర్వాత అయినా వినొచ్చా అంటే ఫ్రెండ్స్, మనము అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. అప్ టు డిఎస్సి వరకు అయితే లింక్స్ అయితే యాక్టివ్లోనే ఉంటాయి. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి నా WhatsApp number eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. I mean fourteenth March two thousand twenty five అనగా రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ ఈరోజు షెడ్యూల్ రిలీజ్ చేశాము. పేమెంట్ ఎవరైతే అమౌంట్ పే చేసుకుంటారో వాళ్ళకి షెడ్యూల్ రిలీజ్ చేశాము. సో ప్రాసెస్ కూడా చెప్తాము. సో మీకు రేపటి నుంచి షెడ్యూల్, I mean రేపు డే వన్ షెడ్యూల్ అనేది, రేపు షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి రేపు ఉంటాయి. I mean fourteenth next day దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఉంటాయి. అలా ఒక రోజు క్లాసెస్, ఒక రోజు ఎగ్జామ్స్. మీకు ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసి, సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత ఇదే ఫీజులోకి మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తాం. ఇదే ఫీజులోకే మీకు రివిజన్ ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, మరి డిఎస్సిలో విజయం సాధించాలి అనుకుంటే కేవలము ఇప్పుడు ప్రెసెంట్, ఒకప్పుడు ప్రిపరేషన్ వేరు, ప్రెసెంట్ ప్రిపరేషన్ పరంగా మీరు త్రీ పాయింట్స్ హైలైట్ చేసుకుంటే చాలు. మరి ఆ త్రీ పాయింట్స్లో ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి మనం ఈ మార్చ్ మంత్లో ఫస్ట్ నుంచి మనం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. సో ప్రతిరోజు ఏదో ఒక న్యూస్ పరంగా, డిఎస్సి పరంగా మనకు ఏదో ఒక న్యూస్ అనేది హైలైట్ అవుతూ ఉంది. I mean త్వరలో మరి మార్చి మొత్తం మీద అబ్జర్వ్ చేస్తే ఏదో ఒక రోజు లోకేష్ గారు హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ వస్తుంది, మార్చిలో నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి న్యూస్ అయితే మనకు హైలైట్ అవుతూనే ఉంది. బట్ ఇప్పుడు ఈ సమయంలో డిఎస్సి ఆస్పిరెంట్స్ ఆలోచించాల్సిన విధానం ఏంటి అనేది మనం అబ్జర్వ్ చేస్తే, సోషల్ నెట్వర్క్స్ లో అంటే ఇప్పుడు ప్రెసెంట్ అంతా ట్రెండింగ్ అంతా సోషల్ నెట్వర్క్సే కాబట్టి అందులో ఫ్రెండ్స్ మామూలుగా ఉండరు. అరే ఇంకా నోటిఫికేషన్ ఇప్పుడే రాదులేరా, ఇంకా వన్ మంత్ పడుతుందంట, టూ మంత్స్ పడుతుందంట, ఇలా మీరు అందులో వాట్సాప్ గ్రూప్లు కూడా మీరు డిఫరెంట్ డిఫరెంట్ వాట్సాప్ గ్రూప్లలో ఉంటారు. అక్కడ కూడా మీకు న్యూస్ అనేటివి బాగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. అంటే ఇక్కడ నెగిటివ్ మైండ్, I mean అది పాజిటివ్ న్యూస్ కావచ్చు, నెగిటివ్ న్యూస్ కావచ్చు, ఏది ఏమైనా కానివ్వండి, సో ఇలా స్ప్రెడ్ అయ్యేటువంటి న్యూస్ మాత్రం మీరు అబ్జర్వ్ చేయవద్దు. ఫస్ట్ పాయింట్ ఒకటే ఒకటి చెప్తున్నా. సో నోటిఫికేషన్ అప్పుడు వస్తుందంట, ఇప్పుడు వస్తుందంట, అలా అంట, ఇలా అంట అనేటువంటి వాటి జోలికి మీరు వెళ్ళొద్దు. ఆ ఆలోచన మీ మైండ్లోకి రానివ్వద్దు. అంటే అది పాజిటివ్ పరంగా కావచ్చు, నెగిటివ్ పరంగా కావచ్చు, అలాంటి స్క్రోలింగ్, అలాంటి స్క్రోల్స్ పరంగా మీరు వెళ్తే మాత్రము మీ ప్రిపరేషన్ హండ్రెడ్ పర్సెంట్ అయితే డల్ అవుతుంది. ఇన్ కేస్ కొందరు ఫ్రెండ్స్ ఉంటారు, అరే ఇప్పుడే నోటిఫికేషన్ ఆడొస్తుంది లేరా, ఇంకొక వన్ మంత్ పడుతుందంట, టూ మంత్స్ పడుతుందంట, అలాంటి మాటలు అవాయిడ్ చేయండి. అలాంటి ఫ్రెండ్స్కి మాత్రము ప్రెసెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే దూరంగా ఉండండి. సో ఎప్పుడైతే నెగిటివ్ స్ప్రెడ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఆ నెగిటివ్ అనేది మనకు వెంటనే రీచ్ అవుద్ది మెయిన్గా. సో మనకు పాజిటివ్ అట్రాక్ట్ అయ్యేదానికన్నా మనము నెగిటివ్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతాము. అట్రాక్ట్ కావడంతో పాటు అది వెంటనే మన మైండ్కి బాగా రీచ్ అవుతుంది. సో మైండ్కి నెగిటివ్ బాగా రీచ్ అవుతుంది కాబట్టి ప్రెసెంట్ నెగిటివ్ స్క్రోల్స్ ఏవైతే ఉంటాయో, I mean అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు, అసలు నోటిఫికేషన్ గురించి మాత్రం మీరు ఆలోచించొద్దు. ఒక్కటి మాత్రం క్లియర్గా చెప్పగలము, ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా కానీ హండ్రెడ్ పర్సెంట్ సడన్ గా నోటిఫికేషన్ వస్తుంది. ఇది మైండ్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి అయితే ఈ మంత్లోనే నోటిఫికేషన్ వస్తుంది. బట్ ఎప్పుడు వస్తుందో తెలియదు. హండ్రెడ్ పర్సెంట్ సడన్ గానే నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే గత మనము వన్ ఆర్ టూ మంత్స్ నుంచి నోటిఫికేషన్ నోటిఫికేషన్ అనేటువంటి ఆలోచనతో ఉన్నాం కాబట్టి సో మీ మైండ్లో కూడా ఎప్పుడు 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 అనేటువంటి ఆలోచనతోనే ఉంటారు తప్ప మీరు ప్రిపరేషన్ మాత్రం కొనసాగించరు, ప్రిపరేషన్ మాత్రము జరపరు. సో ఒక్కటి మాత్రం ఇక్కడ హైలైట్ చేసుకోవాలి, ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా కానీ సడన్ గా నోటిఫికేషన్ వస్తుంది అనేది మాత్రం హైలైట్ చేసుకోండి. దానికి అనుగుణంగా ఏ విధంగా ప్రిపేర్ కావాలో ఇప్పుడు సెకండ్ పాయింట్ పరంగా చెప్తా. అంటే ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే నెగిటివ్ నెగిటివ్ స్క్రోల్స్ ఏవైతే ఉంటాయో, I mean notification గురించి నెగిటివ్ స్క్రోల్స్ అనేటి మీ మైండ్లోకి రానివ్వద్దు. ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా కానీ హండ్రెడ్ పర్సెంట్ సడన్ గా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి సడన్ గా నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సడన్ గా I mean రేపే నోటిఫికేషన్ అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, సడన్ గా నోటిఫికేషన్ వచ్చినప్పుడు దానికి అనుగుణంగా నువ్వు ప్రిపరేషన్ చేసావా, I mean దానికి అనుగుణంగా నువ్వు ప్రిపేర్ అయి ఉన్నావా అనేది ఇప్పుడు నువ్వు సెకండ్ పాయింట్ కింద క్వశ్చన్ మార్క్ వేసుకో. సడన్ నోటిఫికేషన్ అది ఎప్పుడైనా రావచ్చు. సో ఆ నోటిఫికేషన్ వచ్చేసరికి నీ ప్రిపరేషన్ ఏ స్టాండర్డ్లో ఉంది, నువ్వు ఆ ప్రిపరేషన్ ఏ స్టాండర్డ్లో ఉంది, అప్పుడు నీవు త్వరలో నోటిఫికేషన్ I mean notification తర్వాత చాలా తక్కువ సమయం ఇచ్చారు అనుకోండి, I mean forty five days fifty days సమయమే ఇచ్చారు అనుకోండి, ఆ టైంలో నువ్వు ఫోకస్ చేయగలవా అనేది క్వశ్చన్ మార్క్ వేసుకుంటే నోటిఫికేషన్ వరకు వెయిట్ చేయాలా వద్దనేది నీకే తెలుస్తుంది. అంటే ఇక్కడ నేనేం చెప్తున్నాను అంటే సెకండ్ పాయింట్ పరంగా బిఫోర్ నోటిఫికేషన్ ప్రిపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మాత్రము అది హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్కే దారితీస్తుంది. అంటే సక్సెస్కి ఫెయిల్యూర్కి ఇక్కడ ఒక చిన్న లాజికల్ చెప్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి ఇక్కడికి మన గమ్యస్థానం అనుకోండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నావు, ఇది గమ్యస్థానం, మనం రీచ్ కావాల్సినటువంటి పాయింట్ అనుకోండి. సో నువ్వు నోటిఫికేషన్ వచ్చేంత వరకు, నోటిఫికేషన్ వచ్చేలోపు పాసిబిలిటీ ఉన్నంత వరకు సిలబస్ కంప్లీట్ చేసుకొని ట్రై చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ పాసిబిలిటీ ఉన్నంత వరకు. అలా పాసిబిలిటీ ఉన్నంత వరకు సిలబస్ కంప్లీట్ చేయాలి అంటే ఈ రోజు నుంచి అయినా కానీ నీ ప్రిపరేషన్ టైం లెవెల్స్ పెంచుకో, నీ ప్రిపరేషన్ టైం టేబుల్ చేంజ్ చేసుకో. ఇప్పుడు ఫోర్ అవర్స్ ప్రిపేర్ అవుతున్నావా, దానికి రెట్టింపు ఎయిట్ అవర్స్ వేసుకో. సిక్స్ అవర్స్ ప్రిపేర్ అవుతున్నావా, దానికి రెట్టింపు టెన్ అవర్స్ ప్రిపరేషన్ చేసుకో. ఎయిట్ అవర్స్ ప్రిపేర్ అవుతున్నావా, దానికి అనుగుణంగా ఇంకా నీ టైం ప్లానింగ్ బేస్ చేసుకొని, నీకున్నటువంటి టైం బేస్ చేసుకొని ఇంకా టైం షెడ్యూల్స్ పెంచుకోవాలి, హండ్రెడ్ పర్సెంట్ పెంచుకోవాలి. నోటిఫికేషన్ వచ్చే వచ్చేసరికి నోటిఫికేషన్ వచ్చేసరికి అది ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉందా ట్వంటీ డేస్ ఉందా తర్వాత విషయము. నోటిఫికేషన్ వచ్చేసరికి hundred percent hundred percent possibility ఉన్నంత వరకు సబ్జెక్ట్ అనేది నీ చేతిలో ఉండాలి. ఇన్ కేస్ కొంచెం మిస్ అయింది అనుకోండి, ఇప్పుడు చూడండి నువ్వు ఇక్కడ నుంచి ఇక్కడికి బాగా రీచ్ అయినోనివి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ కోసం నువ్వు ఏం చేస్తావు, ఇంకా నేను చాలా దగ్గరలో ఉన్నాను, ఇంకా కొంచెం కష్టపడితే నేను సక్సెస్ అవుతాను, ఉన్న సమయాన్ని ఇంకా నేను పర్ఫెక్ట్ గా వినియోగించుకోవాలి, ఇంకా డబల్ హార్డ్ వర్క్ చేయాలి అనేటువంటి ఆలోచనతో నువ్వు హండ్రెడ్ పర్సెంట్ గమ్యస్థానం వైపు మాత్రమే ఆలోచిస్తావు, ఇంకా వేరే ఆలోచన నీలో అసలైతే రాదు. ఇది బిఫోర్ నోటిఫికేషన్ నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే. అదే ఆఫ్టర్ నోటిఫికేషన్ నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేసావనుకో, అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇక్కడికి స్టార్ట్ చేసావనుకో, అరే ఇంత సిలబస్ ఇంకా మీ మైండ్లో అప్పుడు కనిపిస్తూ ఉంటాయి, సిలబస్ కనిపిస్తూ ఉంటది, ఇంత సిలబస్ నేను చదవగలనా, అప్పుడు పోస్టుల సంఖ్య కూడా కనిపిస్తుంది, ఇంత ఇంత తక్కువ పోస్టులను నేను సాధించగలనా, నెక్స్ట్ కాంపిటీషన్ కనిపిస్తుంది, ఇంత హెవీ కాంపిటీషన్లో నేను సక్సెస్ సాధించగలనా. దాంతోపాటు మీకు డేట్స్ కనిపిస్తూ ఉంటాయి, ఇంకా టెన్ వన్ మంత్లో ఎగ్జామ్స్, ఇంకో ఫార్టీ ఫైవ్ డేస్లో ఎగ్జామ్స్, సో ఈ ఫార్టీ ఫైవ్ డేస్లోనే సిలబస్ కంప్లీట్ చేయగలనా, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలన్నీ అప్పుడు రైజ్ అవుతాయి. మరి అంత నెగిటివ్ ఆలోచనలో ఉన్నప్పుడు, అంత భయం నీలో క్రియేట్ అయినప్పుడు నీ ప్రిపరేషన్ పర్ఫెక్ట్గా జరుగుతుందా? ఒక్కసారి ఆలోచిస్తే నీకే తెలుస్తుంది. సో ఆ టైంలో నువ్వు ఎంతవరకు వెయిట్ చేసావు? గత ఐదు సంవత్సరాల నుంచి అదిగో నోటిఫికేషన్, ఇదిగో నోటిఫికేషన్ అని వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చే సమయంలో నువ్వు అశ్రద్ధ చేస్తే నష్టపోయేది మాత్రము నీవే. అంటే ఇక్కడ మనము బిఫోర్ నోటిఫికేషన్ ప్రిపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడే మీకు సక్సెస్ ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము ఇక్కడ మనకు ఫెయిల్యూరే ఎక్కువగా కనిపించడానికి అయితే ఆస్కారం అయితే ఉంది. అంటే సెకండ్ పాయింట్ చాలా చాలా కీలకమైంది. సో ఇక్కడ మీకు సడన్ గా నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ నోటిఫికేషన్ వచ్చేసరికి నీ ప్రిపరేషన్ స్టాండర్డ్ ఏ విధంగా ఉంది అనేది క్వశ్చన్ మార్క్ వేసుకుంటే ఆన్సర్ నీ దగ్గరే ఉంది. ఈ బిఫోర్ నోటిఫికేషన్ ప్రిపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు ఇప్పుడున్నటువంటి సమయాన్ని ఇప్పుడున్నటువంటి సమయాన్ని అసలు వృధా చేయకుండా నీ ప్రిపరేషన్ మీద మాత్రమే ఫోకస్ చెయ్యి, హండ్రెడ్ పర్సెంట్ విజయం అయితే సాధిస్తావు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకుంటే మాత్రము అది హండ్రెడ్ పర్సెంట్ విజయానికైతే దారి తీయదు అని మాత్రము క్లియర్గా అయితే చెప్పగలము. Next third point third point నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేసావు. ఆ ప్రిపరేషన్ స్టార్ట్ చేసింది ఏదైనా కానివ్వండి, సబ్జెక్ట్ పరంగా భయం అనేది క్రియేట్ చేసుకోవద్దు. ఇక్కడ నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండండి అని చెప్తున్నా. I mean పోస్టుల సంఖ్య గురించి ఆలోచించొద్దు, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో ఆలోచించవద్దు, నీ టెట్ స్కోర్ గురించి ఆలోచించొద్దు, నీ కాంపిటీషన్ హెవీగా ఉంది అనేటువంటి ఆలోచించొద్దు, ఏమీ ఆలోచించొద్దు. నేను జాబ్ కోసం ట్రై చేస్తున్నాను అనేటువంటి ఒక ఆలోచనతో మాత్రమే ముందుకెళ్ళాలి. అంటే ఒక పోస్ట్ ఉంది, ఆ ఒక పోస్ట్ నేను బాగా ట్రై చేస్తున్నాను, నా శాయశక్తులా ప్రయత్నిస్తున్నాను. So hard work never fails అంటాం. నా నాకు ఓపిక ఉన్నంత వరకు నేను కష్టపడుతున్నాను, తర్వాత జాబ్ వస్తుందా రాదా అనేది సెకండరీ. సో కష్టపడాలి, కష్టపడకుండా మనం జాబ్ ఆశించడం అనేది చాలా చాలా తప్పు. ఇప్పుడు అలా జాబ్స్ కూడా రావు. సో కష్టపడుతున్నావు, మరి ఆ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఏ విధంగా ఉండాలి, I mean ఆ సబ్జెక్ట్ ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి అంటే ఎప్పటికీ సబ్జెక్ట్ మీద భయం ఏర్పరచుకోవద్దు. వన్స్ నీకు ఆ సబ్జెక్ట్ మీద ఎప్పుడైతే భయం ఏర్పడుతుందో నువ్వు ఆ సబ్జెక్ట్ని ఎక్కువగా ఫోకస్ చేయలేవు. సో ఆ సబ్జెక్ట్ మీద ఎప్పుడైతే నీకు ఇష్టం ఏర్పడుతుందో హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఆ సబ్జెక్ట్ మీద ఎక్కువగా ఫోకస్ చేయగలవు. అంటే ఏ సబ్జెక్ట్ మీద, సో డిఎస్సిలో నీకు ఏ సిలబస్ ఏ సబ్జెక్ట్స్ ఉంటే నీకు అందరికి తెలుసు. సో ఈక్వల్ ప్రయారిటీ, ప్రతి సబ్జెక్ట్కు ఖచ్చితంగా సమ ప్రాధాన్యత ఇవ్వాల్సిందే. సో ప్రతిదానికి ఒక మార్క్ కూడా, ప్రతి హాఫ్ మార్క్ ఇంపార్టెంటే కాబట్టి డిఎస్సిలో ప్రతి సబ్జెక్ట్ ఇంపార్టెంటే. నీకు హార్డ్ సబ్జెక్ట్స్ ఏంటి, నీకు ఈజీ సబ్జెక్ట్స్ ఏంటో డివైడ్ చేసుకొని సో ఈక్వల్ ప్రయారిటీతో పర్ఫెక్ట్ టైం టేబుల్ వేసుకొని సమ ప్రాధాన్యతతో ప్రతి సబ్జెక్ట్ మీద ఇష్టం పెంచుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ అయితే ప్రిపరేషన్ అయితే సాధించండి. నెక్స్ట్ చదివింది ఏదైనా కానివ్వండి, ఇంట్రెస్ట్తో చదవండి, ఇంట్రెస్ట్తో చదవండి, అర్థం చేసుకుంటూ చదవండి, హండ్రెడ్ పర్సెంట్ రివిజన్ చేస్తూ చదవండి.
ఇది థర్డ్ పాయింట్. అంటే ఇష్టంతో చదవాలి, అర్థం చేసుకుంటూ చదవాలి, రివిజన్ చేస్తూ చదవాలి. ఈ మూడింటిలో ఏది మిస్ అయినా కానివ్వండి, థర్డ్ పాయింట్ అయితే మీనింగ్లెస్. ఇష్టంతో చదవాలి, అర్థం చేసుకుంటూ చదవాలి, రివిజన్ చేస్తూ చదవాలి. చాలా మంది ఆస్పిరెంట్స్ థర్డ్ పాయింట్ మిస్ అవుతూ ఉంటారు, అంటే రివిజన్ చేయడం మిస్ అవుతూ ఉంటారు. సో రివిజన్ చేయడం మిస్ అయితే అది ఎక్కువ రోజులు మైండ్లో స్టోర్ కాదు. సో నీకు ఈ హెవీ సిలబస్ సిలబస్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ నోటిఫికేషన్ వచ్చేలోపే ఏదైనా సబ్జెక్ట్ కంప్లీట్ అయింది రివిజన్ చేయడం అలవాటు చేసుకోండి. సో ఇప్పుడు మీరు ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నారనుకోండి, ప్రిపరేషన్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక రెండు సబ్జెక్ట్స్ అయిపోయినాయి అనుకోండి, మిగతా సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవుతూ అయినా కానివ్వండి, ఆ కంప్లీట్ అయినటువంటి సిలబస్ని మీరు ఏం చేయాలి, బాగా రివిజన్ చేస్తూ ఉండాలి. మనకు తెలిసినటువంటి విషయమే చూడండి, ఏదైనా ఒక పనిని కొత్తగా స్టార్ట్ చేసామనుకోండి కొంచెం కష్టం అనిపిస్తుంది. అదే పని రెండోసారి చేసేటప్పుడు కొంచెం ఈజీ అనిపిస్తుంది. అదే మూడో మూడోసారి చేసేటప్పుడు చాలా చాలా ఈజీగా అనిపిస్తుంది. సబ్జెక్ట్ కూడా అంతే, ఫస్ట్ హార్డ్ కొంచెం కష్టం అనిపించినా రివిజన్ చేసేటప్పుడు ఆ సబ్జెక్ట్ అనేది చాలా చాలా ఈజీగా అవుతుంది. కాబట్టి మీ ప్రిపరేషన్కి రివిజన్ చాలా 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 అయితే యూజ్ అవుతుంది. సక్సెస్ కూడా రివిజన్ చాలా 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 కీలక పాత్ర పోషిస్తుంది. అదేవిధంగా ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ రాయడం మాత్రము అలవాటు చేసుకోండి. ఎగ్జామ్స్ రాస్తే క్వశ్చన్ ఫార్మేషన్ ఏ విధంగా ఉంటుంది. సో రివిజన్ చేయడం వల్ల ఇంకొక ఇంపార్టెంట్ ఉంది. క్వశ్చన్ డైరెక్ట్గా ఇచ్చినా ఇండైరెక్ట్గా ఇచ్చినా ఒక్కసారి చదివి వదిలేశారనుకోండి, డైరెక్ట్గా ఇస్తే మాత్రమే ఆన్సర్ చేయగలరు. రెండో రెండు సార్లు మాత్రమే చదివి వదిలేశారనుకోండి, డైరెక్ట్ క్వశ్చన్తో మాత్రమే ఆన్సర్ చేయగలరు. మీరు రెండు మూడు సార్లు రివిజన్ చేశారనుకోండి, క్వశ్చన్ డైరెక్ట్గా ఇచ్చినా ఇండైరెక్ట్గా ఇచ్చినా మీరు ఆన్సర్ చేయడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. అంటే క్వశ్చన్ ఎలా ఇచ్చినా ఆన్సర్ చేయగలిగే విధంగా ఉండాలి అంటే పక్కాగా నువ్వు ఆ సబ్జెక్ట్ని బాగా రివిజన్ చేసి ఉండాలి. అందుకే రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్ అని మాత్రం నేను క్లియర్గా అయితే చెప్పగలను. ఈ త్రీ పాయింట్స్ హైలైట్ చేసుకోండి, పక్కాగా మీరు అప్కమింగ్ డిఎస్సిలో విజయం అయితే సాధిస్తారు. నోటిఫికేషన్ అనేది ఆలోచించకుండా మీ ఫోకస్ అంతా మీ ఫోకస్ అంతా ఓన్లీ జాబ్ సాధించాలి అనేటువంటి ఆలోచనతో మాత్రమే ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చినా I mean one one వీక్లో నోటిఫికేషన్ వచ్చినా లేదా టెన్ డేస్లో నోటిఫికేషన్ వచ్చినా రేపు నోటిఫికేషన్ వచ్చినా ఖచ్చితంగా నేను జాబ్ సాధిస్తాను అనేటువంటి పాజిటివ్ ఎనర్జీతో ముందుకెళ్తే హండ్రెడ్ పర్సెంట్ విజయం అయితే సాధిస్తావు. Wish you all the best. ఎవరైనా మన గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కే మీకు ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసి రివిజన్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. టెక్స్ట్ బుక్ వైజ్గా, క్లాస్ వైజ్గా మీకు లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాం కాబట్టి విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించిన వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two. Okay friends, మరి wish you all the best. Thank you.